ప్రియ స్నేహితులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీ అందరికి కూడా వందనాలు. ఈరోజు మనం టెల్దాన్ స్టెలే పార్ట్ టూ కొన్ని సంగతులు తెలుసుకోబోతా ఉన్నాం. పార్ట్ వన్లో టెల్దాన్ స్టెలేను గూర్చినటువంటి, అనగా టెల్దాన్ శిలా శాసనాన్ని గూర్చినటువంటి అనేక సంగతులు మనం మాట్లాడుకున్నాం. మీరు కూడా అనేక మంది ఆ వీడియోని చూసి లైక్ చేశారు. ఇంకా చూడని వాళ్ళు ఉంటే మొదటి భాగం కూడా చూడండి. తర్వాత ఈ రెండవ భాగాన్ని కూడా పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఎక్కువ మందికి చేరి వారు కూడా బైబిల్ చరిత్రకు సంబంధించిన అనేక సంగతులు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు గనక మొట్టమొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం టెల్దాన్ స్టెలే పార్ట్ టూలో మూడు సంగతులు మాట్లాడుకోబోతా ఉన్నాం. మొట్టమొదటిగా ఈ శాసనం వేయించినటువంటి సిరియా రాజు అయినటువంటి హజాయేలు గూర్చి, రెండవది ఈ శాసనాన్ని కనుగొన్నటువంటి బైబిల్ పురాతత్వ శాస్త్రవేత్త అయినటువంటి అబ్రహాం బైరన్ గారి గురించి, మూడవది ఈ శిలాశాసనంలో ఏం రాసి ఉన్నది అనేటువంటి మూడు సంగతులు ఈరోజు మనం తెలుసుకోబోతా ఉన్నాం. చివరి వరకు దయచేసి వీడియో చూడండి. ఈ శిలాశాసనం వేయించాడు అని అనేక మంది చరిత్రకారులు, బైబిల్ పండితులు ఒప్పుకుంటున్నటువంటి సిరియా రాజు అయినటువంటి హజాయేలును గూర్చి బైబిల్ గ్రంథంలోని రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండవ గ్రంథంలో అనేక సార్లు ప్రస్తావించటం మనం చూస్తాం. హజాయేలును గూర్చినటువంటి మొట్టమొదటి ప్రస్తావన బైబిల్లోని పాత నిబంధనలో రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో చూస్తాం. అక్కడ హజాయేలు ప్రస్తావన వచ్చినప్పటికీ అతడు ఇంకా సిరియా రాజుగా లేడు. కానీ అప్పటి సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ టూ క్రింద ఒక ప్రభుత్వ అధికారిగా ఉన్నాడు. అయితే దేవుని చిత్తం అతని పట్ల మరొక విధంగా ఉంది. యెహోవా దేవుడు తన ప్రవక్త అయినటువంటి ఏలియాను పిలిచి, నీవు అరణ్య మార్గంగా సిరియా దేశానికి వెళ్ళి సిరియా దేశం మీద హజాయేలుకు పట్టాభిషేకం చేయమని చెప్పటం రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనంలో మనం చూస్తాం. ఆ విధంగా ఏలియా వెళ్ళి హజాయేలుకు సిరియా దేశం మీద పట్టాభిషేకం చేసినప్పటికీ కూడా అనేక సంవత్సరాల పాటు అతడు ఒక అధికారిగానే ఉన్నాడు కానీ రాజుగా లేడు. అయితే అతని గూర్చినటువంటి రెండవ ప్రస్తావన తిరిగి మనం రాజులు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు ప్రస్తావింపబడటం మనం చూస్తాం. ఆ సందర్భంగా ఏలియా తర్వాత ప్రవక్తగా అభిషేకింపబడినటువంటి ఎలీషా ఇస్రాయేల్ దేశంలో ప్రవక్తగా ఉన్న కాలంలో ఎలీషా ఒక దినాన దమస్కు పట్టణానికి వెళ్ళడం జరిగింది. ప్రవక్త అయిన ఎలీషా దమస్కు పట్టణానికి వెళ్ళే సమయానికి రాజు అయినటువంటి బెన్హదద్ టూ రోగి అయి మంచం మీద ఉన్నాడు. కాబట్టి ప్రవక్త వచ్చాడని తెలుసుకొని తన ప్రభుత్వంలో ఒక ముఖ్య అధికారి అయినటువంటి హజాయేలుని ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు కానుకలు ఇచ్చి పంపించి, నేను ఈ రోగం పోయి బాగుపడుదునా లేదా అని అడగడానికి హజాయేలుని ఎలీషా దగ్గరికి పంపించిన సందర్భంలో ఎలీషా బెన్హదద్ టూ రోగం పోయి బాగుపడతాడు కానీ అతడు మరణిస్తాడని చెప్పాడు. అంత మాత్రమే కాదు, ఓ హజాయేలు, నీవు సిరియా దేశం మీద రాజు అవుతావు. రాజు అవటం మాత్రమే కాదు, నువ్వు ఇస్రాయేల్ దేశం మీద దాడి చేసి ఇస్రాయేల్ ప్రజలను ఘోరంగా వధిస్తావు అని చెప్పి చెప్పినప్పుడు హజాయేలు అంటాడు, కుక్క వంటి వాడనైనా నీ దాసుడినైనా నేను ఈ కార్యం చేయటానికి ఏ పాటి వాడను అంటాడు. ఆ విధంగా చెప్పి అతను తిరిగి రాజైనటువంటి బెన్హదద్ టూ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళగానే బెన్హదద్ టూ అడుగుతాడు, నేను బాగుపడతానా లేదా? ప్రవక్త ఏం చెప్పాడంటే నువ్వు బాగుపడతావని చెప్పాడు అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ ఆ మరునాడే సిరియా రాజు అయిన బెన్హదద్ టూ రోగంతో మంచం మీద పడి ఉండగా ఇతడు ఒక ముదుగు బట్టను నీళ్ళల్లో తడిపి అతని ముఖం మీద వేసి ఊపిరాడకుండా చేసి అతన్ని చంపివేసి అతడు అనగా ఈ హజాయేలు సిరియా మీద రాజు అవుతాడు. ఈ చరిత్ర రాజులు రెండవ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు బైబిల్ గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడింది. అదేవిధంగా సిరియా రాజుల చరిత్ర కూడా మనం గమనించుకుంటే అప్పటి వరకు సిరియా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి బెన్హదద్ డైనస్టీ అనగా బెన్హదద్ టూ, అతని తండ్రి బెన్హదద్ వన్, అతని తండ్రి టబ్రిమ్మోను, అతని తండ్రి హెజియోను, వీళ్ళందరి పేర్లు కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, నేను మీకు ఒక చోట ఆ సంగతి చదివి వినిపిస్తాను. రాజులు మొదటి గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. కాబట్టి ఆసా యెహోవా మందిరపు ఖజానాలోను రాజనగరు యొక్క ఖజానాలోను శేషించిన వెండి అంతయు బంగారం అంతయు తీసి తన సేవకుల చేతికి అప్పగించి, హెజ్యోనునకు పుట్టిన టబ్రిమ్మోను కుమారుడును దమస్కులో నివాసము చేయు ఆరామునకు రాజునయున్న బెన్హదదునకు పంపి మనవి చేసుకొనినదేమనగా. ఇక్కడ ఈ లేఖనాల్లో బెన్హదద్ వన్ గురించి మనం చూస్తా ఉన్నాం. సిరియా రాజు అయిన బెన్హదద్ వన్ గురించి మనం చూస్తా ఉన్నాం. అతని తండ్రి టబ్రిమ్మోను, ఆ టబ్రిమ్మోను తండ్రి హెజ్యోను. ఇది చరిత్ర ప్రియులారా, మనం కేవలం బైబిల్లో మాత్రమే కాదు, సమకాలీన సెక్యులర్ హిస్టరీలో కూడా ఈ సంగతులు మనం గమనించవచ్చు. ఆ విధంగా ఈ బెన్హదద్ డైనెస్టీకి సంబంధించినటువంటి బెన్హదద్ టూని అసాసినేట్ అనగా కుట్రపూరితంగా హత్య చేయడం ద్వారా ఈ హజాయేలు సిరియాకు రాజు అవడం జరిగింది. ఈ హజాయేలు రాజు అయింది బీసీ ఎయిట్ ఫార్టీ టూలో. అప్పటి నుండి అతడు బీసీ ఏడు వందల తొంభై ఆరవ సంవత్సరం వరకు, అంటే సుమారుగా నలభై ఆరు సంవత్సరాల పాటు సిరియా దేశాన్ని పరిపాలించడం జరిగింది. హజాయేలు రాజైన రెండు సంవత్సరాలకి రామోత్గిలాదులో ఇశ్రాయేలు రాజైనటువంటి యెహోరాముతో, అదేవిధంగా యూదా రాజైనటువంటి అహజ్యాతో యుద్ధం చేయడం జరిగింది. ఇది బీసీ ఎయిట్ ఫార్టీలో. ఆ యుద్ధంలో హజాయేలు ఇస్రాయేల్ రాజైన యెహోరామును తీవ్రంగా గాయపరచడం, అదేవిధంగా ఆ యుద్ధంలోనే ఉన్నటువంటి యెహోరాము మేనల్లుడు యూదా రాజు అయినటువంటి అహజ్యా గాయపడకుండా తప్పించుకొని వెళ్ళడం జరిగింది. కానీ మరికొద్ది దినాల్లోనే ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహోరాము, యూదా రాజు అయినటువంటి అహజ్యా కూడా యెహూ అనేటువంటి ఇశ్రాయేలు సైన్యాధిపతి చేతిలో మరణించడం జరిగింది. అయితే వారిద్దరూ మరణానికి తానే కారకుడని, వారిద్దరిని తానే చంపివేశానని ఈ టెల్దాన్ శిలాశాసనంలో రాజైనటువంటి హజాయేలు వేయించుకోవడం జరిగింది. హజాయేలుతో జరిగిన యుద్ధంలో యెహోరాము చనిపోలేదు, కానీ చనిపోయినంత పనైంది. తీవ్రంగా గాయపడ్డాడు, ఆల్మోస్ట్ మరణ పడక మీద ఉన్నాడు. యెహూ ద్వారా యెహోరాము, అదేవిధంగా యూదారాజు అయినటువంటి అహజ్యా చంపివేయబడిన తర్వాత ఈ హజాయేలు ఈ విజయ శిలాశాసనాన్ని వేయించడం జరిగింది. సిరియా రాజు అయినటువంటి హజాయేలును గురించినటువంటి ప్రస్తావన రాజులు రెండవ గ్రంథంలో ఎనిమిదవ అధ్యాయం నుండి పదమూడవ అధ్యాయం వరకు మనం అనేక సార్లు గమనించగలం. రాజులు రెండో గ్రంథం పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో హజాయేలు గాదీయులను, రూబేనీయులను, మనష్షీయులను ఓడించటం మనం చూస్తాం. అనగా యోర్దాను తూర్పు వైపు ఉండేటువంటి రెండున్నర గోత్రాల ప్రజలు, అనగా రూబేనీయులు, గాదీయులు, మనష్షే అర్ధగోత్రీకులు. ఇక రాజులు రెండో గ్రంథం పన్నెండవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాల్లో హజాయేలు గాతు పట్టణం మీద ముట్టడి వేయడాన్ని గురించి, గాతు పట్టణాన్ని ఓడించడాన్ని గురించి మనం చూస్తాం. అంతేకాకుండా అప్పటి యూదా రాజు అయినటువంటి యోవాషు ఆ హజాయేలు యెరూషలేము మీద దాడి చేయకుండా తన పితరులు సమకూర్చినటువంటి వెండి బంగారాలన్నీ కూడా అతనికి కానుకగా ఇచ్చి అతని బారి నుండి తప్పించుకోవడం జరిగింది. ఆ కానుకలు తీసుకొని సిరియా రాజైన హజాయేలు యెరూషలేము మీద దాడి చేయకుండా వెనక్కి వెళ్ళిపోయినట్లు అక్కడ చరిత్ర మనం చూస్తాం. ఇక రాజుల రెండో గ్రంథం పదమూడో అధ్యాయం మూడో వచనంలో ఇశ్రాయేలీయుల యొక్క చెడుతనాన్ని బట్టి యెహోవా దేవుడే ఈ సిరియా రాజు అయినటువంటి హజాయేలు పరిపాలించిన కాలం అంతటిలో కూడా ఇశ్రాయేలీలను అతనికి అప్పగించినట్లుగా అక్కడ వ్రాయబడటం మనం చూస్తాం. ఇక ఆ తరువాత రాజుల రెండో గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఇశ్రాయేలు రాజు అయినటువంటి యెహోయాహాజు దినాలన్నింటిలో కూడా హజాయేలు ఇశ్రాయేలు వారిని బాధ పెట్టినట్లుగా మనం చూస్తాం. చివరిగా రాజుల రెండో గ్రంథం పదమూడవ అధ్యాయం సిరియా రాజు అయినటువంటి హజాయేలు మరణం గురించి వ్రాయబడింది పిల్లల. ఇదంతా కూడా కేవలం బైబిల్ గ్రంథంలోని చరిత్ర మాత్రమే కాదు, సెక్యులర్ హిస్టరీలో కూడా ఈ సంగతులన్నీ వ్రాయబడి ఉండటం మనం చూస్తాం. ఈ సిరియా రాజు అయినటువంటి హజాయేలు గాతు పట్టణానికి వేసినటువంటి ముట్టడిని గూర్చినటువంటి సంగతులు ఇటీవల టెల్ ఎస్ సఫీ అనేటువంటి ప్రాంతంలో జరిపినటువంటి త్రవ్వకాల్లో, ఈ మధ్య కాలంలో జరపబడినటువంటి త్రవ్వకాల్లో అనేకమైనటువంటి ముఖ్య ఆధారాలు దొరకటం జరిగింది. అనగా గాతు పట్టణ ముట్టడికి సంబంధించినటువంటి, అప్పుడు హజాయేలు చేసినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి అనేక ఆధారాలు దొరకటం జరిగింది ప్రియులారా. ఆ విధంగా ఈ హజాయేలు అనేటువంటి వ్యక్తి ఇశ్రాయేలు దేశం మీద దండెత్తి రావడం, ఆ యుద్ధంలో ఇస్రాయేల్ రాజైన యెహోరాము, అదేవిధంగా యూదా రాజు అయినటువంటి అహజ్యా పాల్గొని హజాయేలు చేతిలో ఓడిపోవటం జరిగిందండి. ఆ విధంగా ఆ యుద్ధంలో తాను పొందినటువంటి విజయానికి గుర్తుగా ఒక విజయ శిలాశాసనంగా సిరియా రాజు అయినటువంటి హజాయేలు ఈ టెల్దాన్ శిలాశాసనాన్ని వేయించడం జరిగింది. ఇక రెండవదిగా ఈ టెల్దాన్ శిలాశాసనాన్ని కనుగొన్నటువంటి బిబ్లికల్ ఆర్కియాలజిస్ట్ అనగా బైబిల్ పురావస్తు శాస్త్రవేత్త అబ్రహాం బైరన్ గారి గురించి మనం కొన్ని సంగతులు తెలుసుకుందాం. ఈయన అక్టోబర్ ఇరవై మూడు పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఇస్రాయెల్ దేశంలో జన్మించాడు. అదేవిధంగా తొంభై ఎనిమిది సంవత్సరాలు జీవించి సెప్టెంబర్ పదహారు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఆయన చనిపోవడం జరిగింది. ఈయన ఒక యూదుడు, వృత్తిపరంగా ఇతను ఒక ఆర్కియాలజిస్ట్ అనగా పురావస్తు శాస్త్రవేత్త. కానీ ఈయన తన ఆసక్తి బిబ్లికల్ ఆర్కియాలజీ మీద పెట్టి బిబ్లికల్ ఆర్కియాలజీలో పనిచేయడం జరిగింది. అంతేకాకుండా పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి ఈయన ఇస్రాయెల్ దేశంలో department of antiquities and museums కి డైరెక్టర్ గా కూడా పనిచేశాడు. ఇంకా ఇస్రాయెల్ దేశంలో చరిత్రకు సంబంధించినటువంటి అనేక విభాగాల్లో, అనేక యూనివర్సిటీల్లో హెడ్గా కూడా పనిచేశాడు. అయితే ఈయనకి బిబ్లికల్ ఆర్కియాలజీలో, బైబిల్ పురావస్తు తవ్వకాల్లో పేరు తెచ్చినవి రెండు అంశాలు ఉన్నాయండి. ముఖ్యమైన అంశాలు రెండు ఉన్నాయి. ఆయనకు ఒక బైబిల్ పురావస్తు శాస్త్రవేత్తగా పేరు తెచ్చినటువంటి మొట్టమొదటి విషయం ఏంటంటే టెల్దాన్ అనేటువంటి ప్రదేశంలో జరిపినటువంటి త్రవ్వకాలు. అనగా అనగా బైబిల్లో పేర్కొనబడినటువంటి ఇస్రాయేల్ ఉత్తర సరిహద్దు పట్టణమైనటువంటి దాను అనేటువంటి పట్టణ పరిసరాల్లో జరిపినటువంటి త్రవ్వకాలు. ఇప్పుడు దాను పట్టణం లేదు, కానీ అక్కడ టెల్దాన్ అనేటువంటి పేరుతో ఆ పట్టణపు యొక్క శిథిలాలు అక్కడ ఉన్నాయి. ఒక ఎత్తైనటువంటి గుట్ట మీద మరి రెక్టాంగులర్ అనగా దీర్ఘ చతురస్రాకారపు ఆకారంలో ఉన్నటువంటి ఆ కొండ మీద జరిపినటువంటి త్రవ్వకాలు ఆయనకి చాలా పేరు ప్రఖ్యాతులు తీసుకుని వచ్చినాయి. రెండవది మనం మాట్లాడుకుంటున్నటువంటి టెల్దాన్ స్టెలీని కనుగొనడం. ఇది బిబ్లికల్ ఆర్కియాలజీలో ఒక మైల్ స్టోన్ లాంటి ఫైండింగ్. ఇక మూడవ సంగతి, ఈ టెల్దాన్ శిలాశాసనంలో ఏం రాయబడి ఉంది మనం పార్ట్ వన్లో చెప్పుకున్నాం. ఈ టెల్దాన్ శిలాశాసనం అంతా దొరకలేదు, కానీ ఈ శిలాశాసనానికి సంబంధించినటువంటి మూడు ముక్కలు అంటే త్రీ పార్ట్స్ దొరికినాయని. మొదట దొరికినటువంటి పార్ట్ అది జూలై పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో దొరికిందని దానికి ఏ అనేటువంటి పేరు పెట్టారని, తరువాత జూన్ పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో దొరికినటువంటి రెండు ముక్కలు వాటికి బి వన్ బి టూ అని పేరు పెట్టారని పార్ట్ వన్ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఆ మూడు ముక్కలు కలిపి ఆ శాసనంలో ఏం రాయబడి ఉంది అనేది మనము తెలుసుకున్నట్లయితే సుమారుగా పదమూడు లైన్లు పురాతన అరమాయిక్ భాషలో వ్రాయబడి ఉండటం మనం చూస్తాం. నేను ఒక్కొక్కటిగా ఈ పదమూడు లైన్లు కూడా మీకు ఇంగ్లీష్లో చదివి వినిపిస్తాను. అదే సమయంలో వాటిని తెలుగులోకి తర్జుమా కూడా చేసి వినిపిస్తాను. చాలా ఆసక్తికరమైనటువంటి మాటలు ఈ టెల్దాన్ శిలాశాసనంలో ఉన్నాయి. వాటన్నిటిని మించి అతి ముఖ్యమైనటువంటి మాట, దీనికి ఈ టెల్దాన్ శిలాశాసనానికి ప్రాధాన్యత తెచ్చినటువంటి మాట హౌస్ ఆఫ్ డేవిడ్ అనేటువంటి మాట. ఆ సంగతులు మనం తెలుసుకుందాం, జాగ్రత్తగా వినండి. లైన్ వన్, ఇక్కడ బ్రాకెట్స్ లో డాట్స్ మనం చూస్తున్నాం. ఈ బ్రాకెట్ లో ఉన్నటువంటి డాట్స్ ఆ శాసనంలో అక్షరాలు చెరిగిపోయి ఇదమిద్దంగా ఈ మాట ఇది అని చెప్పలేని స్థితిలో ఉన్న కారణాన్ని బట్టి వాటిని ఆ డాట్స్ గా ట్రాన్స్లేషన్ లో చూపించడం జరిగింది.
మనకి అక్కడ కనపడుతున్నటువంటి భాగం అండ్ కట్, అంటే మనం దీన్ని తెలుగులో చెప్పుకోవాలంటే కొట్టివేయబడింది లేదా నరకబడింది. ఇది ఒక యుద్ధంలో ఒక వ్యక్తిని గురించి కావచ్చు, లేదా ఒక వ్యక్తికి సంబంధించినటువంటి అధికారం కొట్టివేయబడింది అనే మాట కానీ కావచ్చు. ఇది మొదటి లైన్లో ఉన్న సంగతి. ఇక రెండవ లైన్లో my father went up fighting at against A B అని ఉంది అక్కడ. అంటే ఆ పేరు పూర్తిగా కనబడలేదు, అంటే అది చెరిగిపోయింది. అది ప్రాంతము, ఏ ప్రాంతం అనేది మరి చరిత్రకారులు వీరు చెప్పలేకపోయారు. అయితే ఈ శాసనం వేయించినటువంటి హజాయేలు తన తండ్రి గురించి చెప్పుకుంటున్నాడు. తన తండ్రి పోరాడాడని ఒక ప్రాంతం, ఆ ప్రాంతం పేరేదో అది అక్షరాలు చెరిగిపోయిన కారణాన్ని బట్టి తెలియదు, కానీ తన తండ్రి పోరాడాడని, అతను ముందుకు వెళ్ళాడని, అంటే ఎత్తైనటువంటి ప్రదేశానికి వెళ్ళి పోరాడాడని రెండో లైన్లో చూస్తున్నాం. ఇక మూడో లైన్లో and my father lay down, he went to his fathers. అంటే ఇక్కడ తన తండ్రి యొక్క మరణాన్ని గురించి రాస్తున్నాడు. అతడు జబ్బుపడి మరణించాడా, అతడు లే డౌన్ అంటే పడక మీద ఉన్నాడని, అదేవిధంగా అతడు తన పితరుల యొద్దకు వెళ్ళిపోయాడని తన తండ్రి మరణాన్ని గురించి రాస్తున్నాడు. ఇక్కడ ఒక సందేహం వస్తా ఉంది. ఈ హజాయేలు నిజానికి రాజకుటుంబానికి చెందినవాడు కాదు, ఒక ప్రభుత్వ అధికారి అని మనం చెప్పుకున్నాం. అయితే ఇతడు తన తండ్రి మరణ పడక మీద ఉన్నాడు అనేటువంటి మాట రాస్తున్నాడంటే, ఒకవేళ తాను రాజవంశీకుడని చెప్పుకోవటానికి తాను సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ మరణ పడక మీద ఉన్నప్పుడు అతన్ని చంపివేసిన సంగతి ఈ విధంగా వ్రాస్తున్నాడా అనేది కూడా ఒక సందేహం వస్తా ఉంది. ఒకవేళ తన తండ్రి గురించే, హజాయేలు యొక్క తండ్రి గురించి తను చెప్తున్నాడేమో, లేదా తాను చంపివేసినటువంటి బెన్హదద్ టూ గురించి మాట్లాడుతున్నాడేమో, రెండు విధాలా కూడా మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. అయితే ఇది మన యొక్క అంశానికి అంత ప్రాముఖ్యత కలిగిన విషయం కాదు. తర్వాత అదే లైన్లో మూడో లైన్లోనే and the king of Ai అని అక్కడ ఉంది, బ్రాకెట్ లో ఎస్. దాని కంటిన్యూషన్ నాలుగో లైన్లో మనం చూస్తాం. నాలుగో line, and the kings of Israel penetrated into my father's land. చూడండి, ఇక్కడ ఇశ్రాయేలు రాజులు నా తండ్రి భూభాగంలోకి చొచ్చుకొని వచ్చారు అని. నిజానికి ఇది సందర్భం ఏంటంటే, రామోత్ గిలాదు అనేటువంటి ప్రాంతం అది ఇస్రాయేల్ దేశంలోని భాగం. కానీ సిరియా రాజు అయినటువంటి బెన్హదద్ టూ ఆ భూభాగాన్ని అంతటిని కూడా ఆక్రమించుకోవడం జరిగింది. అయితే అహాబు బ్రతికున్నప్పుడే యూదారాజు అయినటువంటి యెహోషాపాతుతో కలిసి ఆ రామోత్ గిలాదును స్వాధీనం చేసుకోవాలని చూశాడు. కానీ ఆ యుద్ధంలో వారు ఓడిపోవటం జరిగింది. ఆ తరువాత అహాబు కుమారుడైనటువంటి యెహోరాము కాలంలో కూడా ఆ యెహోరాము ఏం చేశాడంటే తన మేనల్లుడు యూదారాజు అయినటువంటి అహజ్యాతో కలిసి మరొకసారి హజాయేలు మీద యుద్ధం చేయడం జరిగింది ఆ రామోత్ గిలాదు కోసం. అంటే ఆ రామోత్ గిలాదు తిరిగి స్వాధీనపరుచుకోవాలని వీరేం చేశారంటే రామోత్ గిలాదు ప్రాంతానికి వెళ్ళారు. ఈ విషయాన్ని సిరియా రాజైన హజాయేలు ప్రస్తావిస్తూ ఇశ్రాయేలు రాజులు నా తండ్రి భూభాగంలోకి వచ్చారు అంటున్నాడు. నిజానికి రామోత్ గిలాదు ఇస్రాయేల్ దేశంలోని అంతర్భాగం, కానీ ఇతడు ఈ విధంగా ఇక్కడ రాయడం జరిగింది. తర్వాత Hadad made me myself king. చూడండి, హదద్ అనగా సిరియన్ల యొక్క ముఖ్యమైన దేవుడి పేరు అది. కాబట్టి హదద్ అనేటువంటి ఆ దేవుడే నన్ను సిరియన్ల మీద రాజుగా చేశాడని ఇక్కడ రాసుకున్నాడు. ఐదో line, and Hadad went in front of me, అంటే హదద్ అనే ఆ దేవుడు నాకు ముందుగా నడిచాడు. అండ్ మరియు I departed from అంటే తను ఆ యుద్ధం చేయడానికి డిపార్టెడ్ ఫ్రమ్ అన్న తర్వాత ఆ స్థలం పేరేంటనేది అక్కడ చెరిగిపోయిన కారణాన్ని బట్టి డాట్స్ పెట్టడం జరిగింది ఇన్ బ్రాకెట్స్ లో. ఆరో లైన్, ఆఫ్ my Kings, నా రాజులకు చెందిన అని ఆ తర్వాత ఫుల్ స్టాప్ మనం చూస్తాం. And I killed two powerful kings who harnessed two thousand chariots, రెండు వేల రథాలతో నా మీదకు వచ్చినటువంటి ఇద్దరు శక్తివంతులైనటువంటి రాజులను నేను చంపివేశానని రాసుకున్నాడు. తర్వాత ఏడవ లైన్, చారియట్స్ అనేది కొంత భాగం ఆరో లైన్లో ఉంది, చారియట్స్ అనేటువంటి కొంత భాగం ఇక్కడ ఏడో లైన్లో మనం చూస్తున్నాం. And two thousand horse men అంటే ఈ ఇద్దరు శక్తివంతులైనటువంటి రాజులు రెండు వేల రథాలతో రెండు వేల గుర్రపు రౌతులతో నా మీదకి వచ్చారు, అయినప్పటికీ నేను వారిని ఇద్దరిని కూడా చంపివేశానని రాసు. ఈ ఇద్దరు ఎవరంటే ఇశ్రాయేలు రాజైన అహాబు కుమారుడైనటువంటి యెహోరాము, అదే విధంగా యూదా రాజైనటువంటి యెహోరాము కుమారుడైనటువంటి అహజ్యా. అయితే ఆ యుద్ధంలో అహజ్యా చనిపోలేదు, యెహోరాము కూడా చనిపోలేదు, కానీ చనిపోయినంత పనైంది, తీవ్రంగా గాయపడ్డాడు, మరణ పడక మీదకి వెళ్ళిపోయాడు. కాబట్టి అతడు చనిపోయాడు అన్న ఉద్దేశంతోనే సిరియా రాజైన హజాయేలు ఈ టెల్దాన్ విజయ శాసనంలో ఈ విధంగా రాసుకోవటం జరిగిందండి. ఆనాటి ఏన్షియంట్ నియర్ ఈస్ట్ లో రాజులు ఈ విధంగా విజయశిలా శాసనాల్లో వేసుకోవటం సాధారణమైనటువంటి సంగతే. చూడండి, ఏడో లైన్లో I killed Joram son of Ahab. తర్వాత భాగం ఎనిమిదో లైన్లో కింగ్ ఆఫ్ ఇస్రాయల్ చాలా స్పష్టంగా రాశాడు. ఇశ్రాయేలు రాజైన అహాబు కుమారుడైన యెహోరామును నేను చంపివేశానని చాలా స్పష్టంగా ఈ శాసనంలో రాయడం జరిగింది. తరువాత ఎనిమిదో line, and I killed Ahaziah son of Joram king, అంటే యూదారాజు అయినటువంటి యెహోరాము కుమారుడైన అహజ్యాను కూడా నేను చంపివేశాను అని చాలా స్పష్టంగా రాసుకున్నాడు. తర్వాత మనకి తొమ్మిదో లైన్ అండి. ఈ లైన్ చాలా ముఖ్యమైనది, ఎందుకంటే తాను చంపివేసినటువంటి యెహోరాము కుమారుడైన అహజ్యా ఎవరు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా రాస్తున్నాడు. చూడండి తొమ్మిదో line, of the house of David, దావీదు కుటుంబానికి చెందినటువంటి యెహోరాము కుమారుడు అని ఈ రెండు లైన్లు కలిపి మనం చదువుకుంటే అర్థం వస్తా ఉంది. ఇది చాలా చాలా ముఖ్యమైనటువంటి మాట అండి. హౌస్ ఆఫ్ డేవిడ్ అంటే దావీదు ఒక కల్పిత వ్యక్తి కాదు, ఒక చరిత్ర పురుషుడు అని నిరూపించినటువంటి చరిత్ర సంబంధమైనటువంటి ఒక ముఖ్యమైన ఆధారంగా కనబడుతున్నటువంటి శిలాశాసనం ఈ టెల్దాన్ శిలాశాసనం. ఇక్కడ ఆరు అక్షరాల్లో హౌస్ ఆఫ్ డేవిడ్ అనే మాట మనం చూస్తామండి అరామైక్ భాషలో. అది ఇంగ్లీష్ లోకి ఆ అక్షరాలను యాజ్ it is గా ఇంగ్లీష్ లోకి మార్చినప్పుడు బివైటి డిడబ్ల్యూడి అని హౌస్ ఆఫ్ డేవిడ్ ని వారు ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. బెట్ డేవిడ్, బివైటి డిడబ్ల్యూడి. దావీదు ఒక చరిత్ర పురుషుడు అని చెప్పడానికి ఇది చాలా ముఖ్యమైనటువంటి ఆధారము స్నేహితులారా. తొమ్మిదో లైన్లో తర్వాత మాట అండ్ I set. ఈ అండ్ I set అనేటువంటి మాటకు నేను ఏర్పాటు చేశాను, నేను పెట్టాను, నేను సరిచేశాను, ఈ విధంగా మనం అర్థం చెప్పుకోవచ్చు. అది పూర్తి లైన్ మనకి స్పష్టంగా లేని కారణాన్ని బట్టి ఇదమిద్దంగా అక్కడ ఏం రాశాడు అనేది మనం చెప్పలేము స్నేహితులారా. పదవ లైన్ their land, వారి యొక్క భూభాగము. పదకొండో line other dash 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 అంటే అక్కడ అక్షరాలు చెరిగిపోయినాయి. అండ్ జెహు, చూడండి, యెహోరాము తరువాత అతన్ని చంపివేసి సింహాసనం ఎక్కినటువంటి ఇస్రాయేల్ రాజుగా మారినటువంటి వ్యక్తి ఈ యెహూ. అతను నిజానికి సైన్యాధిపతి కానీ యెహోరామును చంపి ఇశ్రాయేలు రాజుగా సింహాసనం ఎక్కాడు. ఇక్కడ ఆ సంగతిని కూడా ఈ హజాయేలు ప్రస్తావిస్తున్నట్లు మనం చూస్తున్నాం. పదకొండు పన్నెండు లైన్లు కలిపి చదువుకుంటే and Jehu ruled over Israel. చూడండి, ఇశ్రాయేలు మీద యెహూ పరిపాలన చేస్తున్నాడు. అంటే ఈ శిలాశాసనం వేయించిన సమయానికి యెహూ ఇశ్రాయేలు రాజుగా పరిపాలన చేస్తున్నాడు. ఇది బైబిల్ గ్రంథంలో కూడా మనకు తెలిసినటువంటి చరిత్ర. యెహూ ఎప్పుడు సింహాసనం ఎక్కాడు అంటే బీసీ ఎనిమిది వందల నలభైవ సంవత్సరం. అదే సంవత్సరం హజాయేలు అహాబు కుమారుడైన యెహోరాముతో, యూదారాజు అయినటువంటి యెహోరాము కుమారుడైనటువంటి అహజ్యాతో యుద్ధం చేయడం జరిగింది ప్రియులారా. ఇది చరిత్ర. ఇక చివరి లైను పదమూడో లైన్, సీజ్ అపాన్.
అంటే నేను ముట్టడి వేశాను అని రాసుకున్నాడు. ఆ తర్వాత పదాలు చెరిగిపోయినాయి. ఏ ముట్టడి గురించి ఇతను మాట్లాడుతున్నాడు అనేది గనక మనం గమనించుకున్నట్లయితే, ఇతడు ఇశ్రాయేలు రాజధాని అయినటువంటి షోమ్రోన్ పట్టణాన్ని ముట్టడించడం జరిగింది. మనం ఇందాక అనేక రిఫరెన్సులు మనం చెప్పుకుంటూ వచ్చాం. దేవుడే ఇశ్రాయేలీల పాపాన్ని బట్టి వారిని అప్పగించాడు అని వ్రాయబడటం మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఇటు బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన చరిత్ర, మనకి బయట ప్రపంచంలో దొరికినటువంటి టెల్దాన్ శిలాశాసనం, అదే విధంగా మెర్నెప్టా శిలాశాసనం, అదే విధంగా మేషా శిలాశాసనం, ఆ తరువాత కుర్క్ మొనోలిత్స్, వీటన్నిటిలో కూడా అనగా ఇవన్నీ కూడా బైబిల్ గ్రంథం బయట మనకు దొరికినటువంటి ఆధారాలు. ఈ ఆధారాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి చరిత్ర అది నిజమైనటువంటి చరిత్ర, బైబిల్ గ్రంథం కల్పిత కథ కాదు అని మనకి నిరూపితమవుతా ఉంది పిల్లలు. కాబట్టి బైబిల్ పురావస్తు తవ్వకాలలో దొరికినటువంటి ఈ టెల్దాన్ శిలాశాసనం బైబిల్లోని చరిత్రను మరొకసారి అది నిజమని నిరూపిస్తా ఉంది. ముఖ్యంగా రాజైనటువంటి దావీదు ఒక కల్పిత వ్యక్తి అని విమర్శిస్తున్నటువంటి బైబిల్ విమర్శకులకు, బైబిల్ క్రిటిక్స్ కి ఒక ధీటైనటువంటి సమాధానం చెప్పి అతడు కల్పిత వ్యక్తి కాదు, ఒక చరిత్ర పురుషుడు అని నిరూపించినటువంటి శాసనమే ఈ టెల్దాన్ శిలాశాసనం. బీసీ ఎయిట్ ఫార్టీలో అనగా క్రీస్తు ప్రభు వారికి పూర్వం ఎనిమిది వందల నలభై సంవత్సరంలో వేయబడినటువంటి ఈ టెల్దాన్ శిలాశాసనం ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై మూడు జూలైలో మొదటి భాగం, ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరం జూన్లో మిగిలినటువంటి రెండు భాగాలు, మొత్తం మూడు భాగాలుగా దొరకటం అనేది చాలా ఆశ్చర్యకరమైన సంగతి అండి. ఎందుకంటే శాసనం వేయించిన సుమారుగా రెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు సంవత్సరాల తరువాత ఆ శాసనం మనకు దొరకటం, అందులోని అంశాలు బైబిల్ గ్రంథ చరిత్రకు సరిపోవడం, ఇదంతా కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి అద్భుతమైనటువంటి సంగతులు ప్రియులారా. దీన్ని బట్టి మనం ప్రభువుని ఎంతగానో స్తుతించ బద్దులమై ఉన్నాం. ప్రియ స్నేహితులారా, ఈరోజు ఈ వీడియో మీకు ప్రయోజనకరంగా ఉందని నేను నమ్ముతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. God bless you all.